Who have fully submitted their heart. Fully submitted అంటే ఆయనకి సబ్మిట్ చేసుకోవడం, కంప్లీట్గా అర్పించుకున్న వాళ్ళకి, అంటే విధేయత చూపించిన వాళ్ళకి, లేదా డిపెండ్ అయి దేవుని మీద కంప్లీట్గా ఆధారపడిన వాళ్ళకి అని అన్నట్లు అర్థాలు ఉన్నాయన్నమాట. అది ఇంగ్లీష్ వర్షన్లో సెకండ్ క్రానికల్ సిక్స్టీన్ నైన్లో. సో ఈరోజు మన ఆ, వాక్య ధ్యానం మెయిన్ టాపిక్ ఏంటి అంటే డిపెండెన్స్, ఆధారపడడం. దేవుని మీద ఆధారపడుతున్నామా లేదా మన మీద మనం ఆధారపడుతున్నామా, డిపెండింగ్ అపాన్ the lord అనేది ఈరోజు మన టాపిక్. నేను నాకు దేవుడు చూపించింది. సో ఆ, అది ఈరోజు మనం చూద్దాము. ఆ, ఇక్కడ మనం చదివిన వాక్య ఆ, ఈ సందర్భం ఏంటంటే ఆసా ఆసా రాజు గురించి ఉంటుంది కదా. ఆసా రాజు ఆయన ఏలుబడికి వచ్చిన టెన్ ఇయర్స్ వరకు యుద్ధాలే లేవంట. ఎందుకు అంటే he depended on God. అంటే ఆయన ఫస్ట్ చిన్న వయసు నుంచి వచ్చినప్పటి నుంచి కూడా దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి ఆయనకి ఆ, మనం ఆ ముందు పోర్షన్లో మనం చూసినట్లయితే ఫిఫ్టీన్త్ చాప్టర్లో ఈ సిక్స్త్ వర్స్ అట్లా వచ్చినప్పుడు
దేవుడు జనులను
ఫోర్టీన్త్ చాప్టర్ ఎయిత్ చా ఎయిత్ వర్స్ చూడండి సిస్టర్.
ఆ కాలమున
డాళ్లను ఈ- పట్టుకొని మూడు లక్షల మంది యూదావారును కేడములు ధరించి
ఈటెలను పట్టుకొని యూదావారును కేడెములు ధరించి విల్లు వేయు రెండు లక్షల ఎనభై వేల మంది బెన్యామీనీయులను కూడిన సైన్యమును ఆసాకు ఉండెను.
ఉమ్, ఈ- బెన్యామీనీయులును కూడిన సైన్యము ఆసాకు ఉండింది. సో వీరందరూ పరాక్రమశాలై ఉండిరి. సో వీళ్ళందరూ ఉన్నారు, ఇంత పెద్ద సైన్యం ఉంది ఆసాకి. ఈవెన్ then ఆయన కూషీయులు ఆయన మీదకి వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు? లెక్కేసుకోలేదు. ఆయన నాకు ఇంత మంచి సైన్యం ఉంది కదా అని కూషీయులు ఆ వెంటనే వస్తుంది చాప్టర్లో, కూషీయులు దేశం మీదకి ఇశ్రాయేలీల మీదకి ముట్టడి వేయడానికి వస్తారు. వచ్చినప్పుడు ఆసా ఏం చేస్తాడంటే దేవుని వైపు చూస్తాడు. దేవుని వైపు, ప్రభువా నాకు ఇంత సైన్యం ఉంది కదా ప్రభువా, నేను వెళ్ళనా లేకపోతే ఏం చేయను, నేను యుద్ధం చేయగలనులే అని అనేసి అనుకోలేదు. కానీ దేవుని వైపు చూసి, ప్రభువా నేను దేనికి పనికిరాని వాడిని. ఎంత చక్కగా చెప్తాడు, యెహోవా నీవే మా దేవుడు, నరమాత్రులను నీ పైన జయమునొందనీయకమునే ప్రార్థించగా. అంటే లెవెన్త్ చాప్టర్లో యెహోవాకి, తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి ఈ విస్తారమైన సైన్యంలో చేతిలో నుంచి మమ్మల్ని తప్పించు ప్రభా అని ఆసా అడుగుతాడు. That is ఆసాలో అక్కడ మనం చూసేది ఏంటంటే God confidence, not self confidence. అంటే మనకి ఎప్పుడైనా మన పరిస్థితులు కొన్ని వస్తాయి, ఏంటంటే కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా ఫ్యామిలీలో ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఏమన్నా మనం ఏదైనా ఒక పని ఒక ప్రయత్నం చేయాలి, ఏదో ఒకటి బిజినెస్ ఏదో స్టార్ట్ చేయాలి, లేదంటే ఇంకేదైనా మన ఎగ్జామే వస్తుంది, ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి, నీట్ వస్తుంది కదా వస్తుంది, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏం చేయాలి, ఏం పాలిపోదు అనమాట. So then what we do, మనం ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద నాకు ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ వచ్చు, ఎన్ని ఆన్సర్స్ వచ్చు, ఎన్ని చాప్టర్స్ చదివాను, ఏం చేశాను అని అనేది ఉంటుంది.
సో మనం అలా ప్రిపేర్ అవుతూ వస్తాం. But as children of God, మనం దేవుని పిల్లలంగా మనం ఏం చేయాలంటే, మనం ఎన్ని చాప్టర్స్ చదివినా చదవాలి, అట్లని కాన్ఫిడెన్స్ లేకుండా ఉండకూడదు. బట్ ఆ కాన్ఫిడెన్స్ దేవుని మీద పెట్టాలి. ఆ కాన్ఫిడెన్స్తోనే అంటే మన అంటే ఏంటి సిస్టర్ ఇన్ఫీరియర్గా మనం ఉండిపోవాలనా, ఇన్ఫీరియారిటీలో మనం ఎప్పుడు ఉండమని దేవుడు చెప్పడు. కానీ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ దేవుని మీద మనం పెట్టాలి. మనుషులని కానీ, లేకపోతే చుట్టూ ఉన్న మన సమస్యల్ని కానీ, లేదా ఇంకొకళ్ళని కానీ, మన ఇన్ఫ్లుయెన్స్ని కానీ, మన డబ్బుని కానీ, మన శక్తిని కానీ చూసుకొని ఏది మనం ముందుకు వెళ్ళడానికే లేదనమాట. కేవలం దేవుని మీద మాత్రమే ఆధారపడినప్పుడు ఆసా ఏ విధంగా అయితే విజయాన్ని పొందాడు, వేల వే వెయ్యి వేల మంది సైన్యాన్ని తీసుకొని కూషీలు వచ్చారంట. వచ్చినప్పుడు ఆసా మాత్రము యుద్ధాన్ని జయించగలిగాడు. అట్ the same time ఇక్కడ వెంటనే మళ్ళీ ముప్పై ఎప్పుడు ఆసా ఏలుబడి అందు ముప్పది ఆరవ సంవత్సరమున, అంటే సిక్స్టీన్త్ చాప్టర్కి వచ్చేటప్పటికి ముప్పై ఆరు సంవత్సరాలు అయింది ఏలుబడిలో. అక్కడికి వచ్చేసరికి జస్ట్ ఆయన కజిన్ యూదా రాజు, ఇశ్రాయేలీల రాజు బయషా బయషా వచ్చి వీళ్ళ మీద యుద్ధానికి వస్తాడు. వచ్చేసరికి ఆసా చాలా భయపడిపోతాడు అనమాట. ఎంత భయపడిపోతాడంటే ఆయన కాన్ఫిడెన్స్ చూసుకుంటాడు, ఆయనకున్న సైన్యాన్ని చూసుకుంటాడు. ఈ బయషా నన్ను ఓడించేస్తాడేమో అన్న భయంతో వెళ్ళిపోయి ఎవరికి, సిరియా రాజుకి కాంప్రమైజ్ అవుతాడు. సిరియా రాజు దగ్గరికి వెళ్ళి ఆయన మందిరంలో ఉన్నవి, ట్రెజరీలో ఉన్నవి అన్నీ తీసుకెళ్ళి డబ్బులన్నీ అక్కడ ఇచ్చేసి సిరియా రాజుకి ఇచ్చి, నీ సైన్యాన్ని నాకు హైర్ చేయనని, అంటే రెంట్కి ఇవ్వు అన్నని చెప్పి హెల్ప్కి సిరియా రాజుని అడుగుతాడు అనమాట. సో ఇక్కడ అది దేవునికి నచ్చలేదు ఆ విషయం. సో అందుకనే దేవుడు ఏం చెప్తాడంటే సిక్స్టీన్ నైన్లో వెంటనే పంపించేస్తాడు, ప్రవక్తను పంపించి దీర్ఘదర్శి అయిన హనాని వచ్చేసి ఏం చెప్తాడంటే, ఆసా నువ్వు దేవుని మీద ఆధారపడలేదు కాబట్టి, దేవుణ్ణి నువ్వు డిపెండ్ అవ్వలేదు కాబట్టి నీకు యుద్ధాలే, ఇంకా ఇప్పటి నుంచి ఇంకా నీకు యుద్ధాలే అని అనేసి ఆసా విషయంలో హనాని చెప్పేస్తాడు. యెహోవా, దేవుడైన యెహోవా ఆయనకి అలా చెప్పాడనమాట. సో ఇక్కడ Asa same person, God confidence ఉంది, at the same time self కాన్ఫిడెన్స్లోకి వెళ్ళిపోయాడు. మన లైఫ్స్లో కూడా ఎన్నోసార్లు మనం గాడ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, కొన్నిసార్లు కొన్నిసార్లు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద డిపెండ్ అవుతా వెళ్తాం అనమాట. నాకేమేమి ఉన్నాయి, నేను ఇది పని చేయగలనా లేదా, నాకు ఈ సామర్థ్యం, we look at our abilities. లేదా ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఫ్యామిలీ ప్రాబ్లం వచ్చింది, నేను ఇంత నాకు ఇది ఉంది కదా, నాకు ఇన్ని ఉన్నాయి కదా, నాకు ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి కదా, నేను ఇంత చదువుకున్నాను కదా అని తిరిగి మాట మాట్లాడేసే.
అట్లా అది ఒప్పుకోడు దేవుడు. విధేయత చూపించాల్సిందే, అక్కడ సైలెంట్ అవ్వాల్సిందే. గాడ్ కాన్ఫిడెన్స్, దేవుని మీద ఆధారపడి ప్రభువా నీకు అప్పగిస్తున్నాను, ఈ పరిస్థితి నీకు అప్పగిస్తున్నాను, నా ఫ్యామిలీలో ఈ ప్రాబ్లం వచ్చింది కదా నీకు అప్పగిస్తున్నాను అని నన్ను దేవుని వైపు చూసినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఆ సమస్యని మన ద్వారా, ఆ ప- ఆ మనుషుల్ని మన ద్వారా షేప్ చేయగలడు అనమాట. ఆ సమస్యని He can shape all the circumstances, all the people in our family and all the troubles. ప్రతి విధమైన ట్రబుల్, ఫైనాన్షియల్ కావచ్చు, లేకపోతే ఆ, లేదు పిల్లలకి బాగలేకుండా ఉండడమో, లేకపోతే ఎగ్జామ్స్, ఇలాంటివన్నీ చికాకులన్నీ దేవుడు ఈజీగా తీసేయగలడు అనమాట. ఇది ఆశా విషయంలో మనం చూస్తున్నాం. అట్ the same time మనం స్త్రీలుగా మన మన చదువుకున్న బైబిల్లో, అంటే రోజు మనం చూస్తూ ఉంటాం కదా, బైబిల్లో గాడ్ కాన్ఫిడెన్స్ చూపించిన ఎవరైనా ఒక్క స్త్రీని మీరు చెప్పగలరా? Sarah, very good. Sarah God confidence అంటే అసలు మృతతుల్యమైన గర్భంలో నుంచి గాడ్ ఒక మనిషిని తీసుకొని రాగలడు అన్నని యెహోవా మీద, యెహోవా దేవుని మీద ఆమె విశ్వాసాన్ని ఉంచింది, గాడ్ కాన్ఫిడెన్స్ చూపించింది. At the same time Rahab, Rahab Rahab ఆ, ఆమె గురించి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకో దేవుడు నాకు ఆమెను గురించే ఎక్కువ చూపించారు. This will be a practical talk, more of మీరు కూడా ఇంటరాక్ట్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ, రాహాబు విషయంలో మనము ఆ, చూసేవి మీరు కూడా, అందుకే నేను మీకు ఒక చిన్న క్వశ్చనేర్ లాంటిది ఇచ్చాను, సో that మీరు కూడా వాటిని చూసుకొని ఏమి దీన్ని అంటే మన లైఫ్స్లోకి దీన్ని ఎలా అన్వయించుకోగలము, ఎలా మనం దీన్ని ప్రాక్టికల్గా మన లైఫ్లోకి, ఊరికే వినేయడము, విని దాన్ని ఆ, ఓకే ఆ, ఈరోజు ఈ భక్తి ఇక్కడికి చాలు అని అనేది కాదు. మన ప్రాక్టికల్ లైఫ్లో it should come into action. మనం ఏమైతే విన్నామో, ఏమైతే తెలుసుకున్నామో దాన్ని మనం చే మన యాక్షన్లోకి రావాలి, మన ప్రా మన జీవిత విధానంలో అది ఉండాలి. So that's what I wanted. అందుకనే మీకు ఒక క్వశ్చనేర్ ఇచ్చాను, సో that మనం దేవునితో ఇది మనం మనకి మనము పరీక్ష పెట్టుకుంటున్నాము, అట్ the same time దేవునితో ఒక ప్రామిస్ చేసుకుంటున్నాం, ప్రభా నేను ఇలా ఉండను, ఇంక నుంచి ఇలా ఉంటాను అని ఫైనల్గా మనము ఒక క్వశ్చన్, ఒక ప్రామిస్ వస్తుంది అనమాట.